Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే శనివారం లాగండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీతో అయితే స్టార్ట్ అవుతుందన్నమాట నా డైలీ రొటీన్ అయితే. ఇక్కడ కాఫీ తాగేసిన తర్వాత ఇంకా పనులన్నీ అయితే చేసుకోవాలన్నమాట. ఇంక ఈ మధ్య చెప్పాను కదండి, ఇల్లు అయితే సర్దుతున్నామన్నమాట. మొత్తం ఇల్లంతా అయితే ఇక్కడ ఇంక మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏంటనుకుంటున్నారా? బొరుగుల ఉప్మా అనమాట. ఇది మా వారికి అయితే చాలా ఫేవరెట్ అనమాట, బాగా తింటారండి. ఈ టిఫిన్ ఏంటంటే మనం సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. అందుకని సింపుల్గా అయితే బొరుగుల ఉప్మా అయితే చేస్తాను అనమాట. టిఫిన్ తినేసిన తర్వాత అయితే నా పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే ఆయిల్లో వేసానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే బొరుగుల్లో ఏంటంటే ఉప్పగా ఉంటుంది కదండి, సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలన్నమాట. లేదంటే ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట సాల్ట్. ఇప్పుడైతే మనకు ఫ్రై అయిపోయిందండి. బొరుగులు వేసుకోవడమే అనమాట. బొరుగులు వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ముందుగానే వాటర్లో వేసి ఒక 10 మినిట్స్ పాటు ఉంచుతాను అనమాట. అప్పుడు పిండి వేసుకుంటే సరిపోతుందండి. చాలా మెత్తగా స్మూత్గా అయితే ఉంటాయండి. మనం వెంటనే అయితే తీసేయకూడదు అనమాట. ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఉంచితే మనకి మెత్తగా వస్తాయండి. ఇప్పుడైతే మనం ఫైనల్గా అయితే ఇంకా ఫ్రై అయిపోయిందండి తాలింపు అయితే. ఇంక ఇప్పుడైతే బొరుగులు వేసి కొంచెం ఒక 5 మినిట్స్ పాటు మనము మొత్తం కలుపుకోవాలండి. కలుపుకుంటే ఆయిల్ ఆ తాలింపు మొత్తం అయితే పడుతుందన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. నేనైతే ఇలానే చేస్తానన్నమాట. చాలా బాగుంటాయండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడైతే ఇలాంటి రెసిపీ అయితే మనం చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ టిఫిన్ అనమాట. ఫ్రెండ్స్, మీరైతే టిఫిన్ ఏం చేసుకున్నారో మా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే తినేసామండి. కిచెన్లో కూడా కొంచెం పని ఉందన్నమాట. ఇంక మొత్తం అయితే సర్దుతున్నానండి. అన్నీ అంటే ఎలా పడితే అలా పెట్టానన్నమాట. అందుకని చెప్పి కిచెన్ మొత్తం అయితే క్లీనింగ్ చేసుకోవాలండి. 2 బెడ్రూమ్లు, హాలు, డైనింగ్ ఏరియా ఈ మొత్తం అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. సర్దాలి అంటే ఫస్టే మేము సర్దలేదండి, అందుకని చెప్పి ఇంకొకసారి క్లీనింగ్ అండ్ ఇంక ఇవన్నీ సర్దుకోవడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. కిచెన్లో అయితే అన్నీ తీసేసానండి. అంటే ఏమన్నా పాత సామాన్లు అవన్నీ ఉంటే కూడా పక్కన పడేసాను అనమాట. అందుకని కిచెన్ అంతా ఇలా అయితే ఉందండి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అయితే ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నిజంగా అండి, ఇల్లు సర్దటం అంటే మామూలు విషయం కాదనమాట. ఓపిక, ఓర్పు, సహనం ఉండాలండి. వంట చేసుకోవాలి, టిఫిన్ చేసుకోవాలి, నైట్ డిన్నర్ తినాలి, ఇంక ఇవన్నీ చేసుకుంటూ కూడా నేనైతే ఈ పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. కొన్ని బట్టలు అయితే అంటే ఎప్పుడో సర్దేశానండి. ఇంక ఈ మధ్యనే రీసెంట్గా అయితే పెయింట్ వేసారని చెప్పాను కదండి. ఇంక ఇవన్నీ అయితే కొంచెం కొంచెం అయితే సర్దుతూ వస్తున్నాను అనమాట. మొత్తం అయితే పేపర్స్ అయితే వెయ్యాలండి షెల్ఫ్లు అయితే ఇక్కడ అనమాట. ఇది హాల్ అండి. హాల్లో షెల్ఫ్లు అనమాట.
ఇక్కడ అన్నీ అయితే ఫ్లవర్ బొకేలు అయితే పెట్టామండి. అన్ని పూల కుండీలు అనమాట. అంటే చాలా పోయాయండి, మేము షిఫ్ట్ అవ్వడం వల్ల అటు ఇటు తిరగడం వల్ల అయితే చాలా మిస్ అయ్యాయి అనమాట. కొంచెం ఖాళీ అంటే గ్యాప్ లాగా వచ్చిందనమాట. ఇక్కడైతే డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ కూడా కప్పులు ఇవన్నీ అయితే పెట్టేసామన్నమాట. కప్పులు, గాసు సీసాలు అలాంటివి అయితే పెట్టామనండి. ఇంకా టేబుల్ మీద ఉన్నాయి, సర్దలేదు. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉందండి. అయితే అర్థం కావట్లేదు అనమాట అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా. ఇంక ఇవన్నీ అయితే మా హస్బెండే సర్దారండి. నేనైతే అంత పని చేయలేను అనమాట. అంటే కొంచెం ప్రెగ్నెన్సీ దగ్గర నుండి అయితే బాగా అలుపు వస్తుందండి. అందుకని చెప్పి కొంచెం రెస్ట్ తీసుకుంటూ మధ్య మధ్యలో అట్లా పడుకుంటూ అట్లా చేస్తున్నాను అనమాట. నాన్ స్టాప్ అయితే చేయట్లేదు అనమాట. ఈ చిన్న బెడ్రూమ్లో చూసారు బెడ్షీట్లు ఇంక అంటే ఎక్స్ట్రా అనమాట, పెట్టెలు ఇంక ఇవన్నీ అయితే పైన అయితే పెట్టామండి. అంతకుముందు ఏంటంటే ఏసీ బాక్సులు ఉంటాయి కదండి, అవన్నీ అయితే పడేసామన్నమాట, అట్ట బాక్సులన్నీ. ఇంకా కొంచెం ఎంత సర్దినా కూడా ఖాళీ అయితే ఉండట్లేదండి. షెల్ఫ్లు మొత్తం అయితే ఫిల్ అయ్యాయి అనమాట. ఇంకా మంచం కింద, టేబుల్ కింద అలా అయితే పెట్టామండి. ఇంకా సర్దాలన్నమాట. అంటే ఇంకా కొంచెం అయితే ఇంకా కొలిక్ అయితే రాలేదండి, సర్దుతానే ఉన్నాం నాన్ స్టాప్గా అయితే. ఇక్కడైతే షెల్ఫ్లకి అయితే పేపర్స్ అయితే వేస్తున్నానండి. చెప్పాను కదండి, ఇవి ఏంటంటే ఫంక్షన్లప్పుడు టేబుల్ మీద వేస్తారు కదండి భోజనాలప్పుడు, ఆ కవర్లు అనమాట. చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. వాటర్ పడినా కూడా తడవు అనమాట, చినిగిపోవండి. చాలా బాగున్నాయి, లుక్ కూడా చాలా బాగుందనమాట. ఒక్కటే ఉందండి, ఇంక లేదని చెప్పి అన్ని షాపుల్లో అడిగామన్నమాట. కానీ తీరా చూస్తే పెట్టెలు అయితే ఒక బండిలో అయితే దొరికిందండి. ఇంక ఇదైతే కవర్ చేస్తున్నాం అనమాట అన్ని షెల్ఫ్లకి అయితే. అక్కడైతే చూసారా, అది అద్దం అండి. మాకు ఆల్రెడీ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా అని చెప్పి ఎక్స్ట్రాదని చెప్పి ఈ రూమ్లో అయితే పెట్టామన్నమాట. మేము వేసుకున్న డ్రెస్సులు, బెడ్షీట్లు, తలదిండ్లు ఇంక ఇవన్నీ అయితే ఈ రూమ్లో పెట్టేసామన్నమాట. ఇంకా చాలా మూటలు అయితే ఉన్నాయండి, మంచం కింద అలా అయితే పెట్టామన్నమాట. అసలు ఎంత చేసినా కూడా పని అయితే తరగట్లేదండి. దేవుడా, ఈ పని అంటేనే తల ప్రాణం తోకొస్తుందన్నమాట. నాకు చాలా గ్యాప్ వచ్చిందండి. దాదాపు నేను పని చేయక 1 ఇయర్ అవుతుందన్నమాట. అందువలన ఏమో ఇక్కడ నేనేంటంటే క్రిస్మస్ అప్పుడే క్లీనింగ్ చేసుకుంటానండి. ఇంక 1 ఇయర్ దాకా చేయను అనమాట. ఇంకేమైనా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటానండి. ఇంక ఇల్లు మొత్తం సర్దటం అంటే ఇంకా మామూలు విషయం కాదు కదండి. కిచెన్లో కూడా ఏంటంటే ఇంకా అన్నీ మనకు అవసరమైన వస్తువులన్నీ ఒక పక్కన ఉన్నాయండి, అవసరం లేని అన్నీ ఎదురుగా ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి అవన్నీ ఉల్టా పల్టగా ఉన్నాయండి. అవి కూడా మొత్తం సర్దుతానన్నమాట. సర్దిన తర్వాత మీకు వీడియో అయితే పెడతానండి. ఇక్కడైతే ఇంకా బెడ్షీట్లు, కర్టన్లు ఇంక ఇవన్నీ అయితే మడత పెడుతున్నానండి. తర్వాత ఇంకా అవసరమైనప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పి ఇంక ఈ షెల్ఫ్లన్నిటికైతే కర్టన్లు అయితే వేస్తామండి. డోర్లకి ఇంక వీటన్నిటికీ వేయాలన్నమాట. చాలా పని అయితే ఉందండి. ఇంకా మిగిలింది ఒక 2-3 డేసేనమాట. ఇంక ఈ లోపు అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుందండి.
నాకైతే అర్థమైంది ఏంటంటే ఇల్లు అనేది అస్సలు మారకూడదండి. ఇల్లు మారాలంటే చాలా కష్టం అన్నమాట. షిఫ్టింగ్లో సామాన్లు మొత్తం పాడైపోతాయి, మనం సర్దుకోలేము, అంత చిరాకండి. ఇంక ఇప్పుడు ఏంటంటే నాకు హాలిడేస్ కాబట్టి సరిపోతుందండి. కానీ నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను ఏదో కొంచెం కొంచెం అట్లా చేసుకుంటూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ అలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే కర్టన్స్ ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్ది పెట్టుకుంటున్నానండి. చాలా పని ఉందన్నమాట. మా వారు కూడా చేస్తున్నారండి. ఒకవైపు మా వారు, ఒకవైపు నేనైతే చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా అయితే నా పనులన్నీ ఇలాగే ఉందండి. ఒక 4-5 డేస్ నుంచి అనమాట. ఇదే పని అండి, సర్దడమే అనమాట. సర్దడం, కడగడం ఇవన్నీ చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంకా బాత ఏమన్నా ఉంటే కూడా అవన్నీ తీసేసామన్నమాట. చాలా ఉన్నాయండి, ఒక 5-6 బస్తాలు అయితే అయ్యాయన్నమాట. అవన్నీ అయితే పడేసి రావాలండి. ఇంక ఇప్పుడైతే నాకేంటంటే అంతకుముందు అయితే బాగా పనిచేసేదాన్ని అండి. ఇప్పుడైతే అసలు చేయాలనిపించట్లేదు అనమాట. ఫస్ట్ అయితే మా అమ్మ అయితే అంట్లు అన్నీ కడిగేదండి. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నాకు అర్థం కాలేదనమాట. అంటు కడగడం అంటే చాలా ఇష్టం అట్లా ఉండేదనమాట. ఇప్పుడైతే అస్సలు కడగాలనిపించట్లేదండి. నాకైతే చిరాకు వస్తుందనమాట. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. ఇప్పుడు అర్థమవుతుందండి నాకైతే. అప్పుడేంటంటే మ్యారేజ్ కానప్పుడు ఏంటంటే ఇంకా మా అమ్మ చేసేదనమాట పనులు అయితే. నేను వరకు స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ అలా రావడమే అంతేనండి. ఇంక ఇప్పుడైతే ఒకవైపు అయితే లంచ్ చేసుకుంటూ నా పనులనైతే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే చిక్కుళ్ళు ఉన్నాయన్నమాట, గోరు చిక్కుళ్ళు. అందుకని చెప్పి ఫ్రై చేద్దామని చెప్పి ఒకవైపు అయితే ఇంక స్టార్ట్ చేశానండి. ఒకవైపు అయితే పనులు చేసుకుంటున్నాను, ఒకవైపు అయితే ఇంక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈ మధ్య మేమైతే కొత్త కడాయి అయితే తీసుకొచ్చే కదండి, ఫ్రై ప్యాన్ అనమాట. చిన్నదేనండి, గోరు చిక్కులు కూడా కొన్నే ఉన్నాయి అనమాట. ఈ పాన్లు అయితే సరిపోతాయని చెప్పి ఇదైతే పెట్టానండి. ఇప్పుడైతే ఇంక తాలింపు వేసాను కదండి. తాలింపులు ఏంటంటే గోరు చిక్కులు ముందే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టినవి అయితే ఇంకా తాలింపులో వేసాను అనమాట. ఇవి కూడా ఒక 10 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కారం, పసుపు ఇవన్నీ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉంచితే మనకు కంప్లీట్ అయిపోతుంది అనమాట ఫ్రై అయితే. నాకైతే గోరు చిక్కులు అంటే చాలా ఇష్టం అండి. చాలా టేస్ట్గా చేస్తానన్నమాట. నాకు వచ్చిన కర్రీస్లో ఏంటంటే క్యాబేజ్ ఫ్రై, గోరు చిక్కులు ఇవన్నీ అయితే బాగా చేస్తానండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఈ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. రసం కానీ సాంబారు, పప్పులు వాటికైతే బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే చాలా వరకు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో నేను కారం, ధనియాల పొడి ఇవన్నీ వేస్తానన్నమాట. చెప్పాను కదండి మీకు, నేను ఫస్ట్ అయితే వేయనండి, మాడుతుంది అనమాట. అందుకని చెప్పి నేను లాస్ట్లో వేస్తానండి. ఈ ఫ్రై ప్యాన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, అస్సలు మాడదనమాట. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇంకా తర్వాత అయితే ఒక పక్క రైస్ కూడా పెట్టేశానండి. పప్పు కూడా చేశాను అనమాట. అదైతే షూట్ చేయలేదండి, ఇంకా ప్రతిసారి పెడుతున్నా కదా మళ్ళీ బోరుగా ఫీల్ అవుతారని చెప్పి పెట్టలేదనమాట. పప్పు అయితే చాలా టేస్ట్ ఉందండి ఈరోజు అయితే. అంటే సడన్ అప్పటికప్పుడు అనుకొని చేశాను అనమాట. ఇంకా నైట్కి కూడా ఉంటుందిలే అని చెప్పి ఇంకా మా వారికి అయితే ఏదో ఒకటి ఉండాలండి, రసము సాంబార్ అలా ఉండాలన్నమాట. అందుకని చెప్పి ఇంకా నేను పప్పు కూడా చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే రైస్ అండి, ఇంకా రైస్ కూడా పెట్టేసాను అనమాట.
మాకైతే నెయ్యి ఉందండి. నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదండి. ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి తప్పకుండా. అయితే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తారనమాట. ఇంకో ఓవరాల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఊడ్చేస్తానమాట ఇల్లంతా అయితే. అంటే ఇంకా సర్దాలండి, కంప్లీట్ అవ్వలేదనమాట. అంటే చూపిస్తున్నానండి. ఇంక ఈ విధంగా ఉందన్నమాట. అంతకుముందు చూపించిన దానికి ఇప్పటిదానికైతే చాలా డిఫరెంట్ ఉంది కదండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.